తిరుపతి శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయంలో కుల వివక్షపై చెలరేగిన వివాదం చిలికి చిలికి గానవానగా మారుతోంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ రవివర్మ ఛాంబర్లోని కుర్చీని తొలగించారంటూ చెలరేగిన వివాదం వర్సిటీలో పనిచేస్తున్న ఉద్యోగులు రెండు వర్గాలుగా విడిపోయి ఒకరిపై ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలు, దూషణలు చేసుకునే స్థాయికి చేరింది. ఇదే అంశానికి సంబంధించి ఇరు వర్గాల ప్రతినిధులతో మా ప్రతినిధి నారాయణరెడ్డి ఫేస్ టు ఫేస్.
విశ్వవిద్యాలయానికి సంబంధించి డైరీ టెక్నాలజీ కళాశాలలో 2 రోజుల క్రితం ఓ సంఘటన జరిగింది. ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న రవివర్మ అనే వ్యక్తిని అంటే దళితుడు కావడంతో అతన్ని దూషించారని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనం తిరుపతి శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయంలో మనం ఉన్నాం. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఉన్నారు. అంటే నిన్న జరిగిన ఘటన పైన కేవలం యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా కొంతమంది వ్యవహరిస్తున్నారని చెప్పి ఓ వర్గం ఆందోళన చేపడుతుంటే, మరోవైపు ఇది పూర్తిగా దళితుడు కావడంతోనే ఇలాంటివి చేస్తున్నారని చెప్పి మరో వర్గం కూడా ఇక్కడ ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుంటాం. అసలు చెప్పండి, ఏం జరిగింది అసలు? 2 రోజుల క్రితం రవివర్మని అవమానిస్తూ అతని కుర్చీని డెస్క్ను కూడా తీసివేశారని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనిపైన ఇక్కడ మీరున్న ఇక్కడ ఉద్యోగులుగా మీరు ఏం చెప్తారు దాని మీద?
ఏవైతే నిన్న ప్రచారమైందో అది అవాస్తవము. ప్రభుత్వాన్ని మరియు విశ్వవిద్యాలయాన్ని యొక్క ప్రతిష్టని దిగజార్చే విధంగా కొంతమంది కుట్ర పూరుతున్నారని చెప్పనేసి మేము అందరూ ఏకపదంతో చెప్తున్నాము. ఎందుకంటే గురువారం రోజు వరకు మీరు కూర్చున్న ఛాంబర్ని మీ చేతిలో ఉన్న లాక్ని ఏదైతే ఉందో శుక్రవారం రోజు లీవ్ పెడితే శనివారం తెల్లారుజామునకంతా ఏ విధంగా ఆ ఫర్నిచర్ మాయమైంది అని చెప్పనేసి మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాము. దాని మీద సమగ్ర విచారణ జరిపితే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం అనమాట. ఎవరైతే శిక్షార్హులు ఉంటారో, దోషులు ఉంటారో వాళ్ళని ఇమ్మీడియట్గా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం అనమాట. ఇది ఎటువంటి చర్య అంటే ఉద్యోగుల్లో కానీ మిగతా వర్గాల్లో కానీ క్యాంపస్లో విశ్వవిద్యాలయంలో కానీ విభేదాలు సృష్టించే విధంగా కొంతమంది ఆడుతున్న నాటకంగా మేము భావిస్తున్నాము. ఖబర్దార్, ఇట్లాంటివన్నీ జరగకుండా మేము చూసుకుంటామని చెప్పేసి చెప్తున్నాం. ప్రభుత్వానికి విఘాతం కలిగించే విధంగా ఎవరు ప్రవర్తించినా, విశ్వవిద్యాలయాన్ని పేరుని దిగజార్చే విధంగా ఎవరు ప్రవర్తించినా దాన్ని మేము ఒప్పుకోమని చెప్పి తీవ్రంగా ఖండిస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇంకొక విషయం, సూటిగా ఎవరైతే ఆ కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీ ఎవరైతే ఆ సార్ ఉండారో సూటిగా ఒక ప్రశ్న మేము వేస్తున్నాం అనమాట. భారతదేశ చరిత్రలో ఎక్కడెక్కడ మీరున్న విశ్వవిద్యాలయంలో మీరు అందరూ చూసుకోండి, ఒక ఛాంబర్తో పాటు మీకు ఏసీ ఫెసిలిటీ కల్పించిన ఒక కాంట్రాక్ట్ టీచింగ్కి ఒక వెటనరీ యూనివర్సిటీ తప్ప ఇంక ఎక్కడా లేదు. ఇంక ఇక్కడ కుల వివక్షత ఎక్కడ జరిగింది అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వచ్చేసి ఒక సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఎవరైతే ఇక్కడ రెగ్యులర్గా ఉంటారో వాళ్ళకి కూడా ఏసీ అనేది లేదు, ఈవెన్ ఫ్యాన్స్ కూడా లేని పరిస్థితుల్లో కాలేజీల్లో ఉన్నారు. మరి మీకు అన్ని సదుపాయాలు కల్పించినప్పుడు ఎక్కడ కుల వివక్షత జరిగిందని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం అన్నమాట.
ప్రధానంగా ఆయన చెప్పింది ఏమంటే, గత కొద్ది రోజులుగా ఇక్కడ కొన్ని తప్పులు జరుగుతుంటే దాన్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఆ క్రమంలోనే నా పైన కొంతమంది కక్ష కట్టి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని రవివర్మ చెప్తున్నారు. అంటే కొంతమంది పేర్లు కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే కిరణ్ బాబు అని, రాజశేఖర్ అని, కొంతమంది రవీంద్ర అని, ఇలా కొంత పేర్లు కూడా చెప్పడం కూడా ప్రస్తావించడం కూడా జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా దాన్ని సమర్థిస్తారు?
భారత రాజ్యాంగం రాసిన విధానం ప్రకారము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటుందో అది రాష్ట్ర ప్రభుత్వాలు ఆచరించబడతాయి. ఆ ఆచరించబడిన ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అవి విశ్వవిద్యాలయాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఇక్కడ ఎవరైతే ఆ సదరు కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీ ఉద్యోగి చెప్పిన ఏదైతే ఉందో అది అవాస్తవం. ఎందుకు అంటే IT అనేది కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీకి 10% అనేది కామన్, దేశం మొత్తం అంతా 10% కట్ చేస్తారు, అది తెలిసిన విషయమే అన్నమాట. ఒక ట్రిబ్యునల్ ఆర్డర్ని తీసుకొని వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి అది ఉద్యోగస్తులుగా ఉన్న అధికారులుగా దాన్ని తీవ్రంగా ఖండించారు. అది దాని మీద అతను వచ్చేసి ఉద్దేశపూర్వకంగా ఈ విమర్శలు అనేది చేస్తున్నారు తప్ప వచ్చేసి న్యాయబద్ధంగా రావాల్సిన కోరికలు ఏవైతే న్యాయబద్ధంగా ఉన్నాయో అవన్నింటినీ అతను ఖచ్చితంగా యూనివర్సిటీ ఇస్తున్నది అని చెప్పి కంఠాపదంతో మేము చెప్తున్నాము. అటువంటి వివక్షత ఇక్కడ జరగడం లేదని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇదిగోండి దానికి ఉదాహరణే ఇది మొన్న జరిగిన ఆడిట్ అబ్జెక్షన్స్ ఏదైతే మొత్తం అంతా ఉందో యూనివర్సిటీకి ఇచ్చిన audit, AG audit, state audit వచ్చిన దాంట్లో మొత్తం డిడక్ట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో రికవరీ చేయమని చెప్పేసి పెట్టిందనమాట. ఈ పెట్టిండే దాన్ని సర్క్యులేట్ చేసిండే దానికి ఇది మొత్తం అంతా ఇంత మొత్తం దీన్ని వచ్చేసి చేస్తున్నారు తప్ప వచ్చేసి ఇక్కడ ఎటువంటి కుల వివక్షత జరగలేదు. ఇక్కడ 100 మంది ఉంటే 100 మందిలో 99 మంది ఖచ్చితంగా ఒక ఒక్క నిజాయితీ న్యాయం ఏ పక్క ఉందో ఆ పక్కే ఉండాలన్నమాట. 1% మాత్రం వచ్చేసి ఇంక మీరు అన్నట్టు అది వాళ్ళ విచక్షణ జ్ఞానానికి వదిలేస్తున్నాను. నిజం ఏ పక్క ఉందో అబద్ధం ఏ పక్క ఉందో చూసుకొని పోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు దాని మీద వెళ్ళాలి.
అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడ యూనివర్సిటీలో కుల వివక్ష లేదని వాళ్ళు అంటున్నారు, ఉందని మీరు అంటున్నారు. అంటే లేకపోతే అతనికి కుర్చీ ఎందుకు తీయేశారు, లేకపోతే అతనికి ఇంటర్నెట్ ఎందుకు కట్ చేశారు, మీరేం చెప్తారు దాని మీద?
అదే సార్, మేము కూడా కోరేది ఇదే. ఈ యూనివర్సిటీలో మాకు వీసీ కానీ రిజిస్ట్రార్ కానీ గవర్నమెంట్ కానీ అన్నీ మాకు వసతులు కల్పిస్తూనే ఉంది. ఒక్క ఇక్కడ ఈ కాలేజీలో అసోసియేట్ డీన్ ysrcpలో అపాయింట్ అయినాడు కాబట్టి ఇతను మా ఎస్సీలు అంటే కాదు ఆయనకి కాకుండానే అవన్నీ ఇప్పుడు ఆయన దగ్గర వారం రోజులుగా ఉన్న 10 ఏళ్ళుగా అంటున్నారు కదా వాళ్ళు, 10 ఏళ్ళుగా నీ దగ్గరే ఉంది, కుర్చీలే ఉన్నాయి. 2 రోజుల్లో లీవ్లో పోతే ఎట్లా వెళ్తాయి? ఆడు ఉన్నటువన్నీ ఎత్తి తీసుకొని వేరే దగ్గరికి ఎట్లా మారుస్తారు? అది మా సిట్టు వేసి దాన్ని నిజ నిరూపణ చేసి తెలపాల. మాకైతే
అంటే ఆ కుర్చీలు తెప్పించింది వేరే వాళ్ళకి, ఇద్దరు మహిళలకు తెప్పించాము, అది ఇతను వేసుకోవడం అనుమతి లేకుండా తీసుకోవడం వల్లే ఈ యొక్క వివాదం చెలరేగిందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
అవును సార్, 10 ఇయర్స్గా ఉంది అంటున్నారు కదా. 10 ఇయర్స్గా ఉన్నప్పుడు ఈ 2 రోజులు ఆయన సెలవులో పోయినప్పుడే ఎందుకు వేరే వాళ్ళకి అలాట్ చేసినారు అనేసి ఆయనకంటే జూనియర్లకి అలాట్ చేసి తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చినారు. ఎందువల్ల ఇచ్చినాడు ఆయనే చెప్పాలి, ఆయనే వివరణ కోరండి, ఆయనే వివరణ కోరండి. మాకైతే అన్యాయం జరిగింది సార్. ఇక్కడ ఈ గవర్నమెంట్ మాకు న్యాయమే చేస్తూ ఉంది, న్యాయంగానే ఉంది. గవర్నమెంట్ మీద ఆపాదించాల్సిన పనిలే వీళ్ళు.
అంటే మీరు పూర్తిగా ఈ యొక్క విశ్వవిద్యాలయానికి సంబంధించి ప్రతిష్టను దిగజార్చే విధంగా మీరు చేస్తున్నారని చెప్పి కూడా ఒక ఆరోపణలు ఉన్నాయి.
విశ్వవిద్యాలయం మాకు అన్ని అనుకూలంగానే ఉంది. అన్ని వీళ్ళు ఈ ఎస్సీ ప్రొఫెసర్ని అన్యాయం చేసినాడు ఈయన. ఈయన దగ్గర పనిచేస్తున్నాడు ఈయన. అందుకే ఆయన ఒత్తాస పలుకుతా ఉన్నాడు. ఆయనకి ఒత్తాస పలుకుతూ గవర్నమెంట్కి ఆపాదన చేస్తున్నాడు. గవర్నమెంట్కి అయితే ఆపాదించాల్సిన పనే లేదు. మాకు అన్ని గవర్నమెంట్ బాగా అన్నీ చేస్తూ ఉంది. మా వీసీ మంచి అయినా, రిజిస్ట్రార్ మంచి, అందరూ మంచి వాళ్ళే.
తిరుపతి శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయంలో గత 2 రోజుల క్రితం జరిగిన సంఘటన పైన తీవ్రమైన వివాదం చెలరేగుతోంది. ఓవైపు అంటే యూనివర్సిటీలోని ఉద్యోగ సంఘాలే రెండుగా విడిపోయి ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకరు కులవివక్ష జరుగుతుందని ఒకరు చెప్తుంటే మరొకరు కులవివక్ష లేదని చెప్పి కూడా వారు వాదన వినిపిస్తున్నారు. అంటే పూర్తిగా జరిగిన సంఘటన పైన సమగ్ర విచారణ జరిపి వాస్తవాలను నిగ్గు తేల్చాలని చెప్పి కూడా ఇరు వర్గాలు కూడా కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.